అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారాల అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈ రోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలనే మోటివేషన్ మీకు దొరుకుతుంది. ఈ రోజు రాశి వారు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. విద్య యొక్క పరిస్థితిని బట్టి అన్ని ప్రయత్నాలను కొనసాగిస్తారు. దాంతోపాటు కూడా తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశివారు ఉదయం పూట సూర్య నమస్కారాలు చేసి సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించట కారణంగా దోష నివారణ జరిగి అన్ని శుభాలు కలుగుతాయి. రోజంతా కూడా పరిస్థితులు సానుకూలంగా జరిగిపోతాయి. నెగిటివిటీ అనేది తొలగించబడుతుంది. ఈరోజు ఈ రాశి వారిలో కొంత పనులు బిజీగా ఉండడం అనేది కొంచెం జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలు సాధిస్తారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే అవకాశాలు ఉన్నాయి. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలు మీలో పెరిగిపోతాయి. ప్రతికూల ఆలోచనలు ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. నెగిటివిటీని పూర్తిగా దూరంగా ఉంచాలి. పనులు జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అయితే అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు ఈ రాశి వారి అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గానే కనిపిస్తున్నది. విదేశాలకు సంబంధించిన పనులు కూడా జరుగుతాయి. ఈరోజు భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా అయితే మరి ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి వారికి సామర్థ్యం లక్షణాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాలి. ఇక ఈరోజు రాశి వారు మాత్రం చూసినట్లయితే కనుక కుటుంబానికి సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయంగా ఉంది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఈరోజు ఇలా ఆగిపోయిన ఏదైనా పనులున్నా కూడా మరి పూర్ వర్త పూర్తి చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు సుదూర దృష్టి వల్ల ప్రయోజనం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రం తగు చికిత్స పొందాలి. లేకపోతే మరి ప్రమాదకరమైనటువంటి మరి విషయాలు అనేవి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు సుఖాలు పెరుగుతాయి. ప్రజలు పెర మీకు ఈరోజు ప్రజలు చాలా గౌరవించే విధంగా ఉంటారు. మీ పనుల వల్ల ఈరోజు మెప్పును కూడా అందుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. కాంట్రాక్ట్ డైలాగ్ కూడా ఉంటుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి పెరగడం వలన మేలు కలుగుతుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సుమర్తను విడిచిపెడతారు. వృధా చేసిన చర్చలను నివారించండి. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం అయితే ఈరోజు మీకు దక్కపోతుంది. పనులు బిజీగా అయితే ఉంటారు. ఈరోజు రాశివారు మాత్రము కోపాన్ని నియంత్రించుకోవాలి. కుటుంబ సమస్యలు పెరిగిపోతాయి. లేకపోతే ఆనందం యొక్క వాతావరణం కోసం కోపాన్ని బయట మీరు ఈరోజు వదిలిపెట్టేసేయాలి. భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది చాలా అవసరం అవుతుంది. ఈరోజు సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకోవడం వల్ల మేలు కలుగుతుంది. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్య లక్షణాలు ఎక్కువగానే మరి బాగానే కనిపిస్తున్నాయి. కానీ వాతావరణం మారుతున్న వాతావరణ కారణంగా మరి ఆ అనారోగ్యం పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేస్తూ ఉండాలి. అన్ని ప్రయత్నాలు కూడా మెరుగైన ఫలితాలు అప్పుడు దక్కుతాయి. ఆకర్షణీయమైన విషయాలు తెలుసుకుంటా సంబంధాలలో సామరస్యం ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి కనిపిస్తుంది. డాక్టర్లు శస్త్రచికిత్స చేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అవగాహనతో ముందుకు నడవాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. బాధ్యతలు జరుగుతాయి, పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కోరుకున్న వ్యక్తులతోటి వివాహమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు నూతన వ్యక్తులను నమ్మి మనసులోని విషయాలు బయట పెట్టేయకండి. కాస్త ఆలోచించండి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఈ రోజు మీరు త్వరగా పనులు చేయాలి అనేటటువంటి ఆలోచనలు అయితే ఉంటారు. పెద్ద పెద్ద ఆలోచనలు విద్యార్థిని విద్యార్థులు కొనసాగిస్తూ ఉంటారు. వారికి శ్రమకు తగ్గ ఫలితం అందుతుంది. పరీక్షలో విజయవంతులు అవుతారు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉంటేనే మంచిది. ఇక అన్ని రంగాల్లో కూడా పరిస్థితులు మెరుగైనటువంటి ఫలితాలను అయితే అందిస్తాయి. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర కూడా చేయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్త మరియు అవగాహన అవసరం అవుతుంది. మీ పదాలను ఎక్కువగా మీరు ఎవరితో కూడా పంచుకోవద్దు. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు వల్ల ఎటువంటి ప్రయత్నాలు, ఎటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోకూడదు. లక్కీ సంఖ్య డెబ్బై మూడు, లక్కీ కలర్ ఎరుపు. మరి పరిహారం చూసినట్లయితే గనక ఈరోజు పేదలకు అన్నదానము, బట్టల అన్నదానము చేయాలి. దోష నివారణ అనేది జరుగుతుంది. ఇష్టదేవత యొక్క విగ్రహాన్ని ఈరోజు ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు సమర్పించండి. మీకు ఇలా చేయటం కారణంగా ఇంట్లో ఉన్న నెగిటివిటీతో బయటకు వెళ్ళిపోవడం సాధ్యమవుతుంది. దాంతోపాటు కూడా మీరు మీకున్న నెగిటివిటీ కూడా బయటకు తొలగించబడుతుంది. మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.